嗯。Mm. లోకత్తు ప్రాంతాలలోని ప్రజలను ini ke के <tipati> अलग अलग

అందరికి నమస్కారం మన వారం నుంచి కురుస్తున్న వర్షాలకు విజయవాడలో చాలా ప్రజలు ఇబ్బందికరంగా వాళ్ళు ఎటువంటి అంటే భోజనాలు లేకుండా నీళ్లు లేకుండా కట్టబట్టలతో బయటికి వచ్చారు వాళ్లకు ఎటువంటి సౌకర్యం కూడా లేకుండా చాలా బాధాకరము దీనికోసము మనం అందరం కలిసి ఎవరు కూడా పార్టీ లేకుండా మతం లేకుండా మేము అందరము ఆంధ్రప్రదేశ్ టోటలీ ఇక్కడ వచ్చేసి లీడర్స్ అయితే ఏమి కార్యకర్తలు అయితే ఏమి మామూలు సంఘ సేవలు అయితే ఏమి వీడికి వచ్చేసి వీళ్ళకి ఆదుకోవాలని నేను కోరుకుంటున్నాను అదేవిధంగా ఈరోజు కొంత నా చేత వేరు కొరకు సహాయం చేస్తూనే ఉన్నాను ఈ వారం నుంచి కూడా చేస్తూనే ఉంటాను దేవేందేవాల వీళ్ళంతా ఈ అన్ని సమస్యలు తీరే వరకు నేను విజయవాడలోనే ఉండి వాళ్ళ సమస్యలను కూడా తెలుసుకొని అధిష్టానం దృష్టికి అదే అదేవిధంగా సెంట్రల్ కూడా ఈ ఆంధ్రప్రదేశ్కి చాలా చాలా అవసరము మనకు చాలా డబ్బులు అవసరము వాళ్ళు కూడా దీనికి దృష్టిని పట్టుకొని ప్రజలందరికీ పెద్ద అమౌంట్లో మన ఆంధ్రప్రదేశ్కి డబ్బులు కేటాయించాలని కోరుకుంటున్నాను